నువ్వు కొంచెం అసలు
రా, తీస్తుండు.
మంచిగా రాదు.
7వ వార్డు యువ నాయకులు అన్న దిండుగల శివప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు 100 మంది రోగులకు, చిన్నారులకు జిల్లా కేంద్ర ఆసుపత్రిలో బ్రెడ్లు, అరటి పండ్లు, వివిధ పండ్లు పంపిణీ చేయాలి. అలాగే అన్న ఎప్పుడు ముందు ముందు మంచి పొజిషన్లు ఉండాలని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్డులో కానీ అతను నమ్ముకున్న వ్యక్తులకు కానీ ఎప్పుడు మంచి చేయడంలో ముందుంటూ ఎల్లప్పుడూ మాకు తోడ్పాటును అందిస్తూ సహాయ సహకారాలు అందిస్తూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు అలాగే దేవస్థానంలో అన్న పేరు మీద అర్చనలు, పూజలు చేయడం జరిగింది.
సహాయ సహకారాలు.
అలాగే వార్డులో కొద్దిగా అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అన్న ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని కోరుకుంటూ వచ్చే జన్మదిన సందర్భాన్ని నాటికి అన్న మంచి పదవిలో ఉండాలని కోరుకుంటున్నాం. 7వ వార్డు ప్రజలు కూడా ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని, అన్న నాయకత్వంలో మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు కోరుకుంటున్నాం.
ఇలాంటి పుట్టినరోజు
ఏడవార్డు యువ నాయకులు, పట్టణ ప్రజలు,
ఇలాంటి
ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం.
మనసారా.
పేరు చెప్పు.
ఈ కార్యక్రమంలో 7వ వార్డు నాయకులు పిడమర్తి మహేష్, వినోద్, 7వ వార్డు ప్రజలు అన్న
ఏడవార్డు ప్రజలు. చాలు చాలు
మహేష్, ఉపేందర్, సాయి, అజయ్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
చాలు అందరూ ప్రతి ఒక్కరు చెప్పు.
నా యూత్ ఐకాన్కి ఐకాన్ అన్న దిండుగల శివప్రసాద్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియ.
ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలన్న.
శివప్రసాద్ అన్న.
చూడు అందరూ.